ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీల్లో చోటు చేసుకుంటున్న రాజకీయ సమీకరణాలు ఆసక్తిని రేపుతున్నాయి. రాష్ట్రంలో ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్న కడప లోక్సభ సీటులో ఈసారి పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పోటీకి సిద్దమవుతున్నారు. ఇప్పటికే ఓసారి ఇదే సీటులో ఎంపీగా గెలిచిన వైఎస్ అవినాష్ రెడ్డి మరోసారి అదృష్టం పరీక్షించుకునేందుకు రెడీ అవుతున్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ కుటుంబ సభ్యుల మధ్య హోరాహోరీ పోరు తప్పేలా లేదు. వైఎస్ వివేకానందరెడ్డి హత్యపై జరుగుతున్న చర్చనే ఇందుకు ప్రధాన కారణమని తెలుస్తోంది. వివేకా హత్యపై సీబీఐ దర్యాప్తు నత్తనడకన సాగుతుండటంతో ఆయన కుమార్తె సునీతారెడ్డి దీనిపై తీవ్ర అసహనంగా ఉన్నారు. అదే సమయంలో సునీతకు మొదటి నుంచి వైఎస్ షర్మిల గట్టి మద్దతుదారుగా ఉన్నారు. ఇప్పుడు ఏకంగా షర్మిల కడప లోక్సభ సీటులో పోటీకి దిగుతున్నారు. ఈ నేపథ్యంలో సునీతారెడ్డితో పాటు ఆమెకు జిల్లాలో మద్దతుగా నిలుస్తున్న ఇతర పార్టీల నేతలు కూడా షర్మిల గెలుపుకు తోడ్పడేందుకు సిద్దమవుతున్నారు. అదే జరిగితే ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఏపీ నుంచి కాంగ్రెస్ బోణి కొట్టినా ఆశ్చర్యం లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అలాగే రాష్ట్ర విభజన తర్వాత వైసీపీపై తొలిసారి గెలిచి భవిష్యత్తు రాజకీయాలకు కాంగ్రెస్ బాటలు పరుచుకునే అవకాశాలున్నాయని వారంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.